Welcome to K B R News.
మీరు చదువుకున్నారు కదా, ఈరోజు ఏంటి?
అంబేద్కర్ జయంతి.
అంబేద్కర్ జయంతి. కాబట్టి అంబేద్కర్ జయంతి ఆ మహనీయుడికి పుట్టినరోజు సందర్భంగా మీ అందరితో ఆ అంబేద్కర్ పుట్టినరోజు మీతో జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మహిళల కోసం చాలా ఇచ్చేశారు. మహిళలు, అలాగే బహుజనులు, కార్మికులు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా ఆయన రాజ్యాంగంలో అందరికీ, ఇప్పుడు మహిళలకు వచ్చే ఆస్తి హక్కు కూడా ఆయన ఇచ్చిన చలవే. అలాగే పిల్లలు చదువుకోవడం, అంటరాంతనం, ప్రతి ఒక్కటి కూడా ఆయన మన ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన రాసిన రాజ్యాంగం వల్లే మనం ఈరోజు ఈరోజు మీరు పనిచేస్తున్నట్టు పని ఆయనదే. అలాగే మిగతా కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఎనిమిది గంటల పని పని గడియలు కూడా ఆయన పెట్టినదే, ఎనిమిది గంటలు పనిచేయాలని చెప్పేసి. ఈ రోజు ఏంటంటే ఈ అంబేద్కర్ పుట్టినరోజు రోజున అందరికీ ఆయన గురించి తెలియాలి. మహిళలకి ఆయన చాలా చేశారు. మహిళలకి ఆస్తిలో వాటా ఇచ్చారు, అందరూ సమానం అని చెప్పారు.
చెప్పాడు శేషగిరిరావు గారు, చాక్లెట్లు పంచుతాను.
అది బాధ్యత, అది అది బాధ్యత. నమస్కారం. ఈరోజు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భీమరావు అంబేద్కర్ గారి పుట్టినరోజు, నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవం అనేది. ఈరోజు ఎస్కోట పట్టణానికి నడిబొడ్డులో ఉన్న ఇది రాజుల చెరువు దగ్గర ఉన్నాము. ఈరోజు ఆ మహనీయుడి పుట్టినరోజు ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన బర్త్డే ఇక్కడ ఉన్న ఉపాధి హామీ కూలీలతోని నేను సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆయన గురించి చెప్పడం జరిగింది. విషయం ఏంటంటే ఈ రాజుల చెరువు అనేది సర్వే నెంబర్ నాలుగు అరవై రెండు, రాజుల చెరువు, రాజ చెరువు అంటారు. ఇది కంప్లీట్గా ఇరవై ఎనిమిది ఎకరాల ఎనభై ఏడు సెంట్లు చెరువు ఇది. అలా చూస్తే అటు సైడు అక్కడ కబ్జాకు గురైంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే విషయాన్ని, అంటే ఇది ఎందుకంటే చెప్తున్నాను, నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి నేను పట్టుబడుతున్నాను, మిగతా నాకు తెలియదు. నా కళ్ళ ముందు వాళ్ళు తవ్వుతున్నాడు నేను చెప్తున్నాను. పంచాయతీ ఇన్ఛార్జ్ జీవో అప్పుడు ఎంవీఎస్ శ్రీనివాసరావు, ఆయన దీనికి ప్రధాన కారణం. ఈ యొక్క ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కట్టడానికి కారణం ప్రధాన సూత్రధారి ఎంవీఎస్ శ్రీనివాసరావు సారు. ఆయన ప్రజెంట్ వైజాగ్ ఇన్ఛార్జ్ డిపో అనుకుంటా. నేనేమంటానంటే ఏదైతే లోకేష్ గారు ఇటీవల మంగళగిరిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రజలకి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ వచ్చేస్తున్నాయి కాబట్టి మేము చెరువుల్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. లోకేష్ గారు స్టేట్మెంట్ కరెక్ట్ అయితే కనుక దయచేసి లోకేష్ అన్న మీరు మా శృంగవరపుకోటలో ఉన్న రాజుల చెరువును కూడా పట్టించుకొని ఖచ్చితంగా దీని ఒక రౌండ్ ట్రాక్ చేస్తే, ఒక వాకింగ్ ట్రాక్ చేస్తే ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుపడతాయి, మీకు రుణపడి ఉంటారు. దయచేసి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా విన్నవించుకుంటున్నాము మీ మీడియా ద్వారా. అమ్మ, ఇది ఒక ఇరవై ఎనిమిది ఎనభై ఏడు సెంట్లని మీరు ఒక రౌండ్ ట్రాక్ చేస్తే కనుక ఎంతమంది ఆరోగ్యాలు కాపాడుకుంటారు. ఉదయం పూట వాకింగ్కి వెళ్ళి యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, బస్సులు గుద్దేస్తున్నాయి, బైకులు గుద్దేస్తున్నాయి. అదే కనుక ఇక్కడ ఒక వాకింగ్ ట్రాక్ ఉంటే చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను అనమాట.
సార్, ఇప్పుడు ఈ
భూమిని కబ్జా అయ్యింది అంటున్నారు కదా చెరువు, ఎంతవరకు కబ్జా అయ్యిందండి?
సార్ దీని ఎక్స్టెండ్ చెప్పాను ఇరవై ఎనిమిది ఎనభై ఏడు సెంట్లు సార్. లాస్ట్ టైం మనకి సర్వేయర్లు సర్వే చేశారు, ఎకరం డెబ్బై తొమ్మిది సెంట్లు చిల్లర కబ్జా అయిందని చెప్పారు సార్.
ఇప్పుడు అందరూ కూడా మహనీయుడికి పూలాభిషేకం అదే దండలు వేయటం ఇటువంటి సెలబ్రేట్ చేసుకున్నారు. బట్ మీరేటండి ఇక్కడికి వచ్చి ఈ రైతులతోటి చాక్లెట్ ఇచ్చి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కారణం?
సార్ ఇప్పుడు యాక్చువల్లీ అది అక్కడ మహనీయుడి విగ్రహం దండలు వేయడం అనేది మంచిది, కానీ లోగా ఉన్న అంటే ఇక్కడ రైతులకి, పెద్దలకి, పిల్లలకి అందరికి కూడా ఆ మహనీయుడి గురించి చెప్తే ఇంకొంచెం బాగుంటుంది. అంటే ఈరోజు ఒక ఫిల్ స్టేషన్ ఒక దండ వేసే బదులు ప్రజలతో మమేకమయ్యి, అమ్మా ఇది ఈ రోజు మీరు అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా పెద్ద ఆయన రాస్తున్న హక్కులు. మీకు మెయిన్గా మాకు మళ్ళీ చెప్తున్నాను, ఆర్టికల్ ఇరవై ఒకటి. ఆర్టికల్ ఇరవై ఒకటి అంటే జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారు అనుకోండి, పోలీసులు ఇబ్బంది పెట్టారు అనుకోండి, ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం మీరు మాడొచ్చు, ఎందుకంటే మీరు నన్ను ఇబ్బంది పెడతానని చెప్పేసి. వాళ్ళు ఇంకా ఇబ్బంది పెడితే article two twenty six high court writ అయ్యొచ్చు, నన్ను ఇబ్బంది పెడతానని చెప్పేసి. అలాగే article twenty one A education, six to fourteen years పిల్లలకి ఉచిత విద్య ఇవ్వాలి, అది కూడా ఆయన పెట్టింది. మహిళలకి, అలాగే వెనుకబడిన తరగతులు ఆర్టికల్ త్రీ ఫార్టీ, అది కూడా త్రీ ఫార్టీ వల్ల కూడా ఈ బీసీలకి ఎగ్జాంపుల్ మీకు మండల కమిషన్ ఆ విధంగానే వచ్చింది. అలాగే ఇప్పుడు మీకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అంటున్నారు రెండు వేల తొమ్మిది, అది కూడా ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ నుంచి వచ్చిందే. ఎనభై ఆరు రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండులో ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏని దీంట్లో పొందుపరిచారు అనమాట. అది చాలా ఉన్నాయి. ఆర్టికల్ సెవెంటీన్ అంటరాంతరం నిర్మూలించారనమాట. అది ఇలాగ అంటే మీకు మెయిన్ ఏంటంటే article fourteen, article nineteen, article twenty one ఇవన్నీ కూడా గోల్డెన్ ట్రయాంగిల్, ప్రతిదానికి పరస్పరంగా ఉంటుంది అనమాట అది. సో ప్రజలు నేనేమంటున్నా అంటే మీ ఇంట్లో భగవద్గీత, బైబిల్, ఖురాన్తో పాటు నా సందేశం ఈరోజు రాజ్యాంగం కూడా పెట్టుకుంటే కనుక మీరు ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే మిగతా కొడితే కొట్టండి, కానీ దానికన్నా పవర్ఫుల్ భారత రాజ్యాంగం అని నేను నొక్కి చెప్తున్నాను అనమాట. ఇది అయితే మీ ద్వారా ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి గౌరవ అన్న నారా లోకేష్ గారు ఇటీవల మంగళగిరిలో ఇచ్చిన స్టేట్మెంట్కి దయచేసి కట్టుబడి ఉంటూ ఈరోజు మహనీయుడు బర్త్డే సందర్భంగా మా రాజుల చెరువుని ఒక రౌండ్ వాకింగ్ ట్రాక్ చేస్తారని చెప్పేసి మీ మీడియా ద్వారా, అలాగే మన విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి కూడా, అలాగే మన ఎమ్మెల్యే గారికి అందరికీ విన్నవించుకుంటున్నాను. వన్స్ అగైన్ జై భీమ్.